హాయ్ నా నమస్తే. మనకి ఈరోజు ఒక టూ టాప్ గల ప్యారెట్ బిగ్ సంబంధించినటువంటి పుంజు పెట్టయితే సేల్కి అయితే రావడం అయితే జరిగింది. వీటి అడ్రస్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ డోన్ విలేజ్గా చెప్పడం అయితే జరిగింది. వీటిని అయితే ఎటువంటి ఫోటోలు అయితే పెట్టడం అయితే జరగదు. మీకు ఎవరికన్నా కావాలంటే డైరెక్ట్ వచ్చి ఫామ్ దగ్గర వచ్చి చూసి తీసుకోండి. అడ్రస్ మరొకసారి చెప్తా, Dhone village highway, national highway పైన భారత్ డాబాకి ఆపోజిట్లో అయితే మన నర్సరీ దగ్గర అయితే ఇవి రెండు పుంజు పెట్టయితే ఉంటాయి. మళ్ళీ ఎవరికన్నా కావాలంటే దగ్గరకు వచ్చి వాటిని చూసి నచ్చితే రేట్ అయితే మాట్లాడుకుని తీసుకోవచ్చు. కానీ దీని కాస్ట్ అనేది అయితే కాస్త ఎక్కువనే ఉంటుంది, పెట్టది పుంజుది. మళ్ళీ ఎవరికన్నా మన ఫామ్ దగ్గరకు వచ్చి ఇక్కడికి వచ్చి చూసి తీసుకోమని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇంతవరకు అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే మన వీడియోని అయితే షేర్ చేయండి. అడ్రస్ మరోసారి చెప్తున్నా, డోను నేషనల్ హైవే భారత్ డాబాకి ఆపోజిట్ అయితే ఉంటుంది.